నమస్కారం. Telangana police sub inspector mains ఎగ్జామ్లోని paper two Telugu part A విభాగంలో భాషా పరిజ్ఞానానికి సంబంధించి పర్యాయ పదాలు అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Telugu భాషలో అర్థం ఒకటిగానే ఉండే పదాలు అనేకం ఉంటాయి. అంటే ఒకే అర్థాన్ని ఇచ్చే అనేక పదాలు ఉంటాయి. ఇటువంటి వాటిని మనం పర్యాయ పదాలు అంటాం. అంటే పదాలు వేరువేరుగా ఉంటాయి, కానీ ఆ పదాలన్నిటికీ అర్థం ఒకటే. అన్ని పదాల యొక్క అర్థం ఒకటే, పదాలే వేరుగా ఉంటాయి. కానీ మనం ఏ వాక్యంలో వాడినా కూడా దాని అర్థం మాత్రం మారదు. అలాంటి పదాల్ని మనం పర్యాయ పదాలు అంటాం. ఉదాహరణకి అన్న అనే పదానికి అదే అర్థాన్ని ఇచ్చేటటువంటి మరికొన్ని పదాలు అగ్రజుడు, అర్కుడు, పూర్వజుడు, పెద్దవాడు. అలాగే అన్నము అనే పదానికి అదే అర్థం ఇచ్చేటటువంటి మరికొన్ని పదాలు బువ్వ, వంటకము, బోనము, మెతుకు, కూడు. ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని తెలియజేస్తున్నాయి మనకి, కానీ పదాలు మాత్రం వేరు వేరు పదాలు. అలాగే ఆకాశము అనే పదానికి అంతరిక్షము, గగనము, అనంతము, మేఘద్వారము, మిన్ను, నింగి, ఆకాశము, మొగులు. ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని మనకు ఇస్తున్నాయి, కానీ పదాలు మాత్రం వేరువేరుగా మనకి కనిపిస్తున్నాయి. అలాగే ఇంకొక పదం ఇల్లు. దీనికి గృహము, భవనము, నిలయము, కొంప, నెలవు. ఇవన్నీ కూడా వేరువేరు పదాలు, కానీ అర్థాలు మాత్రం ఒకటే. ఊయల అనే పదానికి డోలా, డోలిక, జోల, తొట్టె, ఉయ్యల, ఉయ్యాల లేదా ఊయల. ఇవన్నీ పదాలు కూడా వేరు వేరు కనిపిస్తున్నా కూడా అర్థం మాత్రం ఒకటే. అలాగే కీర్తి అనే పదానికి యశస్సు, సమజ్ఞ, సమాఖ్య, భగము. ఇవన్నిటికీ కూడా ఒకటే అర్థము. కుందేలు గంధర్వము, శరభము, శశకము, చెవుల పిల్లి. చీమ అనే పదానికి పిపీలికము, హీర, సన్నగాడు, కపింజిక, కపిష, బ్రాహ్మి. ఇవన్నిటికీ కూడా ఒకే అర్థం, చీమ అనే అర్థం. అలాగే చొక్కా అనే పదానికి చోళము, చోళ, అంగి, కబాయి, కమీజు, జుబ్బా. నేస్తము కూరిమి, స్నేహము, నెయ్యము, పొత్తు. పుర్రె కపాలము, కరోటి, కర్పరము, పుచ్చే, పురియ. పిల్లి ఓతువు, బిడాలము, పృషదంశకము, మార్జాలము. పావురము కలకంఠము, కపోతము, పావురాయి. పాలు క్షీరము, గోరసము, పేయము, మధువు. సముద్రము అబ్ది, రత్నాకరము, జలనిధి, కడలి, సంద్రము. సర్పము భుజగము, పాము, పన్నగము, అహి. ఇలా Telugu భాషలో అనేక పర్యాయ పదాలున్నాయి. ఇలాంటి పర్యాయ పదాలు ఎంత ఎక్కువగా ఉంటే భాషా సంపద అంత ఎక్కువగా పెరుగుతుంది. పూర్వకాలంలో ఛందోబద్ధమైనటువంటి పద్యాలు రాసే క్రమంలో ఆ పద్యం ఛందో నియమం ప్రకారం ఉండడానికి ఇలా ఒకే అర్థమున్నటువంటి అనేక పదాల్ని వాళ్ళు మార్చి మార్చి ఉపయోగిస్తూ ఉండేవారు. ఈ విధంగా అనేక పదాలనేటివి Telugu భాషలో ఏర్పడడం జరిగింది. ఇలా పర్యాయ పదాలు అనే అంశం నుండి ప్రశ్నలు ఏ విధంగా వస్తాయో కొన్ని మాదిరి ప్రశ్నల్ని మనం చూద్దాం. మస్తకం అనే పదానికి పర్యాయ పదాలు ఏవి? ఒకటి శిరస్సు తల, తేలు పాము, రాజు పాము, తల కోపం. దీనికి సరైన సమాధానం ఒకటి శిరస్సు తల. శార్దూలం పుండరీకం ఏ పదానికి పర్యాయ పదాలు? ఒకటి రాజు, రెండు కొమ్మ, మూడు సింహం, నాలుగు పులి. సరైన సమాధానం పులి. బంగారం అనే పదానికి పర్యాయ పదమేది? పసిడి సువర్ణం కాంచనం, రెండు కుసుమం స్వర్ణం, మూడు స్వర్ణం రజితం, నాలుగు పసిడి కుసుమం. సరైన సమాధానం ఒకటి పసిడి సువర్ణం కాంచనం. ఈ విధంగా ఒక రెండు పర్యాయ పదాలు ఇచ్చి దానికి సంబంధించిన పదమేది అని అడగవచ్చును, లేదా ఒక పదాన్ని ఇచ్చి దీనికి పర్యాయ పదాలు ఏవి అని కూడా ఇలా రెండు విధాలుగా మాత్రమే అడిగే అవకాశం ఉంది ఈ పర్యాయ పదాలు అనే అంశంలో.